హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో కరకరలాడే కారం గవ్వలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం కూడా సో సింపుల్. మరి ఆలస్యం చేయకుండా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ కారం గవ్వలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ దాకా వామును ఇలా నలిపి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా డైజెషన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు ఈ పొడిపిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీరు రెండు కప్పులు గోధుమ పిండితోనైనా అలాగే రెండు కప్పులు మైదా పిండితోనైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోకి ఒక పావు కప్పు దాకా బటర్ను వేడి చేసి వేసుకోవాలి. బటర్కి ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఇలా అంతా మిక్సీ రేట్లో బాగా కలుపుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసామంటే ముద్దలాగా అవ్వాలండి. అప్పుడు మనం వేసుకున్న బటర్ కానీ ఆయిల్ కానీ కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు నీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పిండి చాలా సాఫ్ట్గా అయి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు గవ్వలు వత్తుకునే చెక్క తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక్కొక్క బాల్ని తీసుకొని ఇలా బటన్ వేలుతో ప్రెస్ చేసామంటే గవ్వల షేప్ అనేది వస్తుందండి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వలను కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గవ్వలను మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా ఈవెన్గా వేయించుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన గవ్వలన్నింటిని కూడా వేయించుకోవాలి. అంతేనండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే కారం గవ్వలు తయారు చేయడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Okay friends, thank you for watching this video.